హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ Jangam vishwanath, psychology మరియు PIE ఫ్యాకల్టీని, అంతేకాక మీకు ఇష్టమైన శ్రీ విద్యా పబ్లికేషన్ పుస్తక రచయితని. ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో, ఎందుకంటే చాలామందికి అపోహలు ఉంటాయి. జాబ్ క్యాలెండర్ వస్తుందా, మరి నోటిఫికేషన్లు సిద్ధంగా ఉన్నాయా, మరి తెలంగాణలో ఎలాంటి నోటిఫికేషన్స్ లేవు, ఇటు ఆంధ్రప్రదేశ్లో చూస్తే ఖచ్చితంగా మనకు ఏంటంటే DSC notification కూడా రాబోతుంది, మరి తెలంగాణ విషయంలో ఏంటి? మరి మీకు తెలుసు పేపర్లో కూడా తెలంగాణ విషయంలో ఓటీఆర్ని అప్డేట్ చేసుకోమని, సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తిగా అప్లోడ్ చేయమని ఈ విధంగా వార్తలు వస్తున్నాయి. మరియు ఇంజనీరింగ్ పోస్టులకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రాబోతుంది అని వచ్చింది. కాబట్టి మనం నిజాయితీగా ఏం జరుగుతుంది వాస్తవంగా మీకు తెలుసు. మనం పూర్తిగా తెలిస్తేనే, కూలంకషంగా తెలిస్తేనే మనం మాట్లాడతాం. బాగా రీసెర్చ్ చేసి విశ్వసనీయ సమాచారం ఆధారంగా ఇప్పుడు ఏ పోస్టులు రాబోతున్నాయి, ఎప్పుడు రాబోతున్నాయి, ఎన్ని రాబోతున్నాయి అనేటువంటి విషయాలు మనం మాట్లాడుకోబోతున్నాం. మీకు తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో కొత్త సర్వీస్ కమిషన్ ఏర్పడింది. పకడ్బందీ ప్రణాళిక, అద్భుతమైనటువంటి టీం, మంచి కాన్ఫిడెన్షియాలిటీ టీం. కాబట్టి మీకు మన చైర్మన్ గారు చెప్పినట్టుగా చాలా వేగవంతంగా ప్రక్రియ పూర్తవుతుంది. ఎప్పటి నుంచి పోస్టులు స్టార్ట్ అవుతాయి, ఏ పోస్టులు ఉండబోతున్నాయి అనేటువంటిది మీరు అనుకున్నట్టుగా మీకు తెలుసు. మొదటగా వచ్చే నోటిఫికేషన్ అసిస్టెంట్ స్టాటిస్టికల్ ఆఫీసర్. దానికి డిగ్రీలో ఏదో ఒక 2 సెమిస్టర్లలో మీరు కనుక స్టార్ట్ చదివి ఉంటే ఖచ్చితంగా ఆ ఉద్యోగాన్ని మీరు కొట్టుకోవచ్చు, అసిస్టెంట్ స్టాటిస్టికల్ ఆఫీసర్. మరి సెకండ్ నోటిఫికేషన్ విషయానికి వస్తే ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో మనకు నోటిఫికేషన్ రాబోతుంది. ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో మీకు తెలుసు assistant BT officer, assistant conservation officer. మరి దీనికి తెలుసు శారీరక పరీక్ష ఉంటుంది, రాత పరీక్ష ఉంటుంది, జనరల్ స్టడీస్ ఉంటుంది. మరి అదేవిధంగా మరి మూడో నోటిఫికేషన్ ఏం రాబోతుంది అంటే మీకు తెలుసు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో అది R&B department, నీటి పారుదల శాఖ, కరెంట్ డిపార్ట్మెంట్, ఇట్లా రకరకాల శాఖల్లో ఇంజనీరింగ్ చేసినటువంటి గ్రాడ్యుయేట్స్కు రాబోతుంది. మరియు సర్వేయర్ డిపార్ట్మెంట్, మనకు రెవెన్యూ శాఖలు ఉంటాయి, మున్సిపల్ శాఖలు ఉంటాయి, సర్వేయర్ జాబులు రాబోతున్నాయి. మరి అదేవిధంగా అందరూ ఎదురు చూస్తున్న, చాలా సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి డిప్యూటీ DO notification పూర్తిగా రంగం సిద్ధమైపోయింది. 24 పోస్టులకు సంబంధించి మనకు నోటిఫికేషన్ రాబోతుంది. ఇక్కడ ఇంటర్వ్యూ పెట్టాలా వద్దా అనేటువంటి అంశం పేపర్లో మీరు చూసి ఉన్నారు. ఇంటర్వ్యూ అనేటువంటిది అది టీచింగ్ పోస్ట్ కాదు కాబట్టి ఇంటర్వ్యూ వద్దని మన డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వారు ఇది వద్దని వారు. సో ఈ యొక్క క్రమంలో ఈ పీఠముడి వీడిపోయింది. కాబట్టి డిగ్రీ పీజీ క్వాలిఫికేషన్తో, కేవలం పీజీ క్వాలిఫికేషన్తో డిగ్రీలో బీఈడి చేయగల సబ్జెక్టులు కాంబినేషన్ ఉంటే చాలు, కేవలం పీజీ బీఈడి చేయడానికి ఉన్నటువంటి క్వాలిఫికేషన్స్ ఉంటే చాలు, అది డిసైడ్ అయిపోయింది. మరి డైట్ బీఈడి కాలేజీ విషయానికి వస్తే ఈసారి చాలా పోస్టులు అనుకున్న దానికంటే ఎక్కువ పోస్టులు పడుతున్నాయి, అనుకున్న దానికంటే ఎక్కువ పోస్టులు పడుతున్నాయి. BEd college lecturers, DIET college lecturers. మరి BEd college for example physical education పోస్టులు, ప్రీ ప్రైమరీ టీచర్ పోస్టులు, తర్వాత కంటెంట్ పైన పోస్టులు. ఫర్ ఎగ్జాంపుల్ బయాలజికల్ సైన్స్ తీసుకుంటే ఒక 8 పోస్టులు, 6 పోస్టులు, ఫిజికల్ ఎడ్యుకేషన్ ఒక 8 పోస్టులు, ఇట్లా చాలా పోస్టులు పడబోతున్నాయి. అంటే ప్రతి దాంట్లో కామన్గా మీరు తీసుకుంటే డైట్ లెక్చరర్లకు, బీఈడి లెక్చరర్లకు మీకు తెలుసు ఎంఈడి కామన్గా ఉంది. బీఈడికి సెట్ నెట్ పెట్టే అవకాశం ఉంది 100%గా, దాంట్లో నో డౌట్. మరి సబ్జెక్టు విషయానికి వస్తే బీఈడి లెక్చరర్స్కు డైట్ లెక్చరర్ కంటెంట్, పెడగాజీ మరియు జనరల్ స్టడీస్ మరియు ఎడ్యుకేషన్ పేపర్. అదే డిప్యూటీ DO విషయానికి వస్తే జనరల్ స్టడీస్ మరియు కంప్యూటర్ మరియు ఎడ్యుకేషన్ పేపర్లు సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి మనం సిద్ధంగా ఉన్నామా లేదా? ఏ ప్రక్రియ అయినా ఖచ్చితంగా 3 నెలల్లో మాత్రమే పూర్తవుతుంది, కేవలం 3 నెలలు. మరి ఒక్కసారి ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి వెంటనే నోటిఫికేషన్ వేసి పక్కడ్బందీ ప్రణాళికతో చాప కింద నీరులా ఈ యొక్క నోటిఫికేషన్ రాబోతున్నాయి. ఎవరైతే డిప్యూటీ DO మరి డైట్ బీఈడి లెక్చరర్స్ ప్రిపేర్ అవుతున్నారో వారు ఎక్కడున్నా సరే వెంటనే ఆగిపోండి, ముందుకు సాగిపోండి. సిలబస్ పెద్దది, ఉద్యోగం పెద్దది, హోదా పెద్దది. BEd college lecturer, DIET college lecturer equal to deputy DO cadre. మరి అందరు కూడా మీరు చూస్తున్నారు, డిప్యూటీ డిఓలు, డిఓలు ఇప్పుడు జిల్లాల్లో ఉన్న డైట్ ప్రిన్సిపల్స్ని పెట్టడం జరిగింది ఇన్ఛార్జ్గా. కాబట్టి ఇవి రానున్న నోటిఫికేషన్లు. మరి డీటెయిల్ సిలబస్ అనేటువంటిది మీకు అతి త్వరలో రాబోతుంది. కేవలం 3 నెలల సమయం మాత్రమే ఉంటుంది. ఒకవేళ ఇంటర్వ్యూ కనుక ఉంటే డైట్ బీఈడి లెక్చరర్లకు ఉంటే అవకాశం ఉంటుంది, ఎందుకంటే అవి ఖచ్చితంగా టీచింగ్ పోస్టులు కాబట్టి. మరి డైట్ బీఈడికి సంబంధించి మా దగ్గర కోర్సు ఉంది, సిలబస్ కూడా మారింది, దానికి తగ్గట్టుగా మనం అప్డేట్ చేయడం జరిగింది. మీరు ఏ పుస్తకాలు చదవాల్సిన అవసరం లేదు. చాలామందికి తెలియదు ఏ పుస్తకాలు చదవాలి, ఎలా చదవాలి, ఏ సిలబస్ ఉంటుంది, ఏ కాంబినేషన్ మార్చడం జరిగింది, ఈసారి కొత్తగా ఉన్న టాపిక్లు ఏమిటి. మరి చూస్తే 3 నెలల సమయంలో మీరు పెద్ద ఉద్యోగిగా, అది అసిస్టెంట్ స్టాటిస్టికల్ ఆఫీసర్ కానీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో కూడా మంచి గెస్టెడ్ పోస్టులు ఉన్నాయి. ఈ వరుస నోటిఫికేషన్లు మరియు పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ బోర్డు సిద్ధంగా ఉంది. మరి DSC విషయానికి వస్తే చాలామంది ఒక్కటే అనుకుంటున్నారు, మరొక టెట్ ఉంటుందంటే 100% మరొక టెట్ ఉంటుంది. మరి DSC పరిస్థితి ఏమిటి? రేషనలైజ్ చేస్తారు. మరి ఆల్రెడీ త్రిసభ్య కమిషన్ ఉంది, మనకు త్రిసభ్య కమిషన్ ఉంది. ఏ గవర్నమెంట్ పోస్ట్ నోటిఫికేషన్ అన్నా వారి యొక్క కన్సర్న్ తీసుకోవాలి. మరి DSC పడుతుందా పడదా, ఎలాంటి న్యూస్? ఒక్క విషయం ఆలోచించాలి. ఈ సందర్భంగా మనం నిజాయితీగా మాట్లాడుకోవాలి. ప్రతి DSC ముందు ఖచ్చితంగా ఇలాంటి న్యూస్ వస్తాయి, కానీ DSC వేయకుండా ఏ ప్రభుత్వం ముందుకెళ్ళదు. ఇప్పటివరకు 7,700 పోస్టులు ఉన్నాయి. మీరు అనుకుంటున్నారు రేషనలైజేషన్ చేస్తారు అయిపోతుంది మొత్తం కూడా అని, కానీ కొత్త స్కూల్స్ కూడా రాబోతున్నాయి.
మరియు అంతేకాకుండా మేజర్గా తీసుకుంటే ఈసారి NEP 2020 ప్రకారం స్కూల్స్ డివైడ్ అయిపోతున్నాయి ఈ యొక్క కొత్త సంవత్సరం. కాబట్టి పోస్టుల సంఖ్య ఎలాంటి పరిస్థితులు తగ్గదు, రిటైర్మెంట్లు స్టార్ట్ అయ్యాయి. కాబట్టి ఇలాంటి అపోహ ఉంది చాలామందికి. గత విజేతలందరూ కూడా ఇలాంటి మాటలు విని చదువుకోకుండా టైం వేస్ట్ చేసుకున్న వాళ్ళు కాదు, వాళ్ళు ఓపికతో నిరీక్షించారు కాబట్టే ఉద్యోగ విజేతలుగా ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్నారు. DSC ఉంది, 100% పడుతుంది, కొంచెం ఆలస్యం. ఎందుకంటే టీజీపీఎస్సీ వేరే, పోలీస్ రిక్రూట్మెంట్ బోరే వేరే, తర్వాత డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వేరే, DSC వేరే. కాబట్టి అపోహ ఉండదు, కాస్త ఆలస్యం కావచ్చు. పోస్టుల సంఖ్య, రిటైర్మెంట్లు, రేషనలైజేషన్, సర్దుబాటు, కొత్త పాఠశాలలు. కాబట్టి మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళండి. మీకు గనక మంచి కసి ఉండి ఉన్నత ఉద్యోగంలో ఉండాలి అనుకుంటే డైట్ బీఈడి లెక్చరర్కు క్వాలిఫికేషన్ ఉంటే, లేక డిప్యూటీ డిఓకు పీజీ ఉంటే, ఎందుకంటే ఈ యొక్క జనరల్ స్టడీస్ అనేటువంటిది కామన్గా ఉంటుంది టీజీపీఎస్సీ పరీక్షలో, కంప్యూటర్ అనేటువంటిది కామన్గా ఉంటుంది, కాబట్టి ఇంగ్లీష్ అనేటువంటిది కూడా కామన్గా ఉండే అవకాశం ఉంది. కాబట్టి మీకు డైట్ బీఈడి లెక్చరర్స్, డిప్యూటీ డిఓకు సంబంధించి అది మాకు వదిలేయండి. ఆ పుస్తకాలు మీకు తెలియదు చాలామందికి, అవి ఎక్కడ దొరుకుతాయి అనేటువంటి విషయం తెలియదు. మనం ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే చెప్పి ఉన్నాం, రకరకాల పరీక్షలు పెట్టి ఉన్నాం. క్లాసులు వినండి, పరీక్షలు రాయండి, మెటీరియల్ అక్కడే పెడతాం, పుస్తకాలు కూడా పెట్టాము. ఇది పెద్ద జాబు, నెగ్లెక్ట్ చేయకండి. వాస్తవ సమాచారం ఉంటేనే మనం మాట్లాడతాము. కాబట్టి మీరు ఖచ్చితంగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం చెప్పేదే జరగబోతుంది, జరగబోయేది ఉంటేనే మనం చెప్తాం, లేదంటే సైలెంట్గా ఉంటాం. ఎందుకంటే ఇది ఉద్వేగాలకు సంబంధించింది, ఉద్యోగాల కంటే కూడా. కాబట్టి ప్రిపరేషన్ వెంటనే మొదలు పెట్టండి. మీ యొక్క క్వాలిఫికేషన్, మీరు బీటెక్ డిగ్రీ ఉందా, డిగ్రీలో బయాలజికల్ సైన్స్ ఉందా, ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఎలిజిబులా, గత నోటిఫికేషన్లో ఏమి ఇచ్చారు, స్టార్ట్స్ ఉందా, 2 సెమిస్టర్లు స్టార్ట్స్ చదివారా, సర్వేయర్కు సంబంధించింది ఏమైనా ఉందా, ఇట్లా రకరకాల జాబులు వరుసగా వరుసగా కళ్ళు మూసి తెరిసే లోపల రిక్రూట్మెంట్ అవుతుంది. ఇప్పుడున్న టీం నార్మల్ టీం కాదు, highly confidential, highly commitment team. కాబట్టి ఓటీఆర్ని అందుకనే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా ఆలస్యం కాకుండా ఉండాలనే ఉద్దేశంతోనే మరి అందరూ చెప్పింది అందరికీ తెలిసింది మాత్రం మనం చెప్పము, మీకు కావాల్సింది నాకు వచ్చింది చెప్పను, మీకు కావాల్సింది మాత్రమే అని చెప్తాను. కాబట్టి నిజంగా మిత్రులారా, డిప్యూటీ DO notification పూర్తిగా సిద్ధమైంది, డైట్ బీఈడి లెక్చరర్ పూర్తిగా సిద్ధమైంది. అనుకున్న వాటికంటే పోస్టుల సంఖ్య పెరిగింది. కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు సీరియస్ ఆస్పిరెంటరు, మంచి హోదాతో బతకాలి, ఉన్నతోద్దిగా బతకాలి అంటే ఈ పోస్టులకు అన్నిటికీ కూడా ఎక్కడి వాళ్ళు అక్కడ ఆగిపోయారు, ముందుకు సాగిపోతున్నారు. మీరు ముచ్చట్లతో కాలక్షేపం చేయకండి. డైట్ బీడీకి సంబంధించి మరియు డిప్యూటీ డిఓకి సంబంధించి డీటెయిల్ సిలబస్ ఏముంటుంది, ఆ జాబ్ పద్ధతి ఏంటి మరొక నెక్స్ట్ వీడియోలో చెప్తాం. మరియు మీరు ఖచ్చితంగా మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి ప్లే స్టోర్ నుండి, Jangam vishwanath psychology Guru. మీకు ఏమైనా అనుమానం ఉంటే చాట్ బాక్స్ నొక్కి అక్కడ మెసేజ్ ఇయర్ దగ్గర మెసేజ్ పెట్టండి, మేము స్పందిస్తాం. మేము ఈ సబ్జెక్టులు మాకు వదిలేయండి, మేము చెప్పినట్టుగా చదవండి. లక్షల మంది ఉద్యోగాలు సాధించారు లక్ష్యం ఉన్న వాళ్ళు, మరి మీరు ఎందుకు సాధించలేరు? మీకు కావాల్సిన గైడెన్స్, మీకు కావాల్సిన పుస్తకాలు, మాకు కావాల్సింది మీ యొక్క time. Time is money, time is future currency. కాబట్టి మరికొన్ని అప్డేట్స్తో మళ్ళీ మనం ముందుకు వస్తాం. కాబట్టి మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. All the best.